అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో 3వ తరగతిలోని 4వ పాఠమైన మన జెండా గేయం గురించి తెలుసుకుంటున్నాము. దీనిని రాసిన వారు ఎవరు? డివిఆర్ మూర్తి. ఇప్పుడు మనం గేయంలోకి వెళ్తున్నాం. భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు వన్నెల జెండా. భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు వన్నెల జెండా. భారత కీర్తిని దిక్కుల చాటగా పింగళి వెంకయ్య కూర్చెను దీనిని. భారత కీర్తిని దిక్కుల చాటగా పింగళి వెంకయ్య కూర్చెను దీనిని. భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు వన్నెల జెండా. భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు వన్నెల జెండా. గాంధీ పట్టెను, నెహ్రూ పట్టెను, పటేలు పట్టెను, చిన్న పెద్ద అందరూ పట్టెను, తెల్లదొరలను తరిమి కొట్టెను. గాంధీ పట్టెను, నెహ్రూ పట్టెను, పటేలు పట్టెను, చిన్న పెద్ద అందరూ పట్టెను, తెల్లదొరలను తరిమి కొట్టెను. భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు వన్నెల జెండా. భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు వన్నెల జెండా. సాధు స్వభావపు కాషాయమ్మును ఎగువన దాల్చెను. సాధు స్వభావపు కాషాయమ్మును ఎగువన దాల్చెను. శాంతికి చిహ్నము శ్వేతావర్ణమును అశోక చక్రము మధ్యన దాల్చెను. శాంతికి చిహ్నము శ్వేతావర్ణమును అశోక చక్రము మధ్యన దాల్చెను. పచ్చని పంటల హరితవర్ణమును దిగువన దాల్చెను. పచ్చని పంటల హరితవర్ణమును దిగువన దాల్చెను. భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు వన్నెల జెండా. భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు వన్నెల జెండా. మన జెండా గేయం యొక్క భావంను వివరంగా వివరిస్తాను, వినండి. భలే భలే మన జెండా అంటే భలే భలే మన జెండా. భలే భలే అంటే చాలా మంచి మంచిగా ఉంది మన జెండా. ముచ్చటైన అంటే చాలా ముచ్చటగా ఉన్న మూడు వన్నెల జెండా. ముచ్చటైన మూడు వన్నెల జెండా అంటే ఏంటంటే ముచ్చటగా ఉంది మూడు రంగుల జెండా అని అర్థం.
భారత కీర్తిని దిక్కుల చాటగా అంటే మన భారతదేశం యొక్క కీర్తిని నలుదిక్కుల చాటుతుందన్నమాట. ఎవరు? మన జెండా. ఈ జెండాని పింగళి వెంకయ్య కూర్చెను దీనిని. ఎవరు తయారు చేశారు? పింగళి వెంకయ్య కూర్చెను దీనిని అంటే తయారు చేసిండనమాట. అర్థమైందా మీకు ఇక్కడిది? ఫస్ట్ది ఏంటి? భలే భలే మన జెండా, మూడు, ఓకే, ముచ్చటైన మూడు రంగుల జెండా. తర్వాత ఏంది? భారత కీర్తిని దిక్కుల చాటగా అంటే మన భారతదేశం యొక్క కీర్తిని, కీర్తి ప్రతిష్టలని దిక్కుల చాటిందనమాట. ఓకే, పింగళి వెంకయ్య కూర్చెను దీనిని అంటే పింగళి వెంకయ్య తయారు చేశారనమాట. మళ్ళీ భలే భలే మన జెండా, ముచ్చటైన అంటే ముచ్చటైన మూడు రంగుల జెండా. నెక్స్ట్, గాంధీ పట్టెను నెహ్రూ పట్టెను, పటేలు పట్టెను చిన్న పెద్ద అందరూ పట్టెను, తెల్ల దొరలను తరిమి కొట్టెను. అంటే గాంధీ పట్టుకున్నారు, నెహ్రూ పట్టుకున్నారు మన జెండాని. ఇంకా ఎవరు? పటేల్ కూడా పట్టుకున్నారు. చిన్న పిల్లలు పెద్దలు అనేసి అందరూ ఎవ్వరు తేడా లేకుండా అందరూ పట్టుకొని మన జెండాని ఏం చేసిండ్రు? తెల్ల దొరలను తరిమి కొట్టేశారు. ఓకే, మళ్ళీ భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు రంగుల జెండా అనేసేసి వస్తుంది. సాధు స్వభావపు కాషాయమును ఎగువన దాల్చెను అంటే సాధు, ఓకే, మన సాధువులు ఉంటారు కదా, సాధువుల యొక్క స్వభావం అంటే మన సాధువులు అందరూ ఎలాంటి వస్త్రాలు ధరిస్తారు? కాషాయపు రంగు కదా. ఓకే, సాధు స్వభావపు కాషాయమును ఎగువన దాల్చెను. మన జెండాలో కాషాయం రంగు పైన ఉంది కదా, ఎగువన అంటే ఏంది? అన్నింటికంటే పైన ఉన్నది కాబట్టి పైన. ఓకే, పైన ఉన్నది ఎగువన, ఎగువన కాషాయం రంగు ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్, శాంతికి చిహ్నము శ్వేతావర్ణము. ఓకేనా, మనము శాంతికి చిహ్నంగా దేన్ని చెప్పుకుంటాము? తెలుపు రంగుని కదా. ఓకే, శ్వేతవర్ణం అంటే ఏంటి? తెలుపు రంగుని శాంతికి చిహ్నంగా చెప్పుకుంటాం. అశోక చక్రము మధ్యన దాల్చెను. ఎక్కడుంది అశోక చక్రము? మధ్యలో ఉంది అని చెప్తున్నారు. పచ్చని పంటల హరితవర్ణమును దిగువన దాల్చెను. పచ్చని పంటలు అంటే మన పంటలు ఎలా ఉంటాయి? ఆకుపచ్చగా ఉంటాయి కాబట్టి పచ్చని పంటల హరితవర్ణమును, హరితవర్ణం అంటే ఏంది? గ్రీన్ కలర్, ఆకుపచ్చ రంగును దిగువన దాల్చెను, అన్నిటికంటే కింద ఉందనేసి చెప్తుందనమాట. ఓకే, భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు రంగుల మన జెండా. ఓకేనా పిల్లలు, అందరికీ భావం అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.